కొత్తగా ఒక ఛానల్లో చూసావా? ఏంటి ఆ ఛానల్లో ఏం చెప్తున్నారు? ఏం నరేంద్ర మోదీని విమర్శించేస్తున్నాడు? ఏంటి మన అనపాలజెటిక్ సనాతనిని కూడా విమర్శించేస్తున్నాడా? అంటే వాడు దేవుళ్ళను కానీ ఏమన్నా తిడుతున్నాడా? తిట్టట్లేదా? అర్రే అట్లట్లా. సరే ఓ పని చెయ్యి, నువ్వు అర్జెంటుగా నువ్వు వాడి మతం ఏంటో కనుక్కో. ఏం చేస్తావేంట్రా ఇప్పుడు మనం వాడి మతం కనుక్కున్నాం అనుకో, వాడు ఇప్పుడు ఒకవేళ ముస్లిమో క్రిస్టియనా అనుకో, వాడు కన్వర్టెడ్ అను రైస్ బ్యాగ్ అను మరకనో ఇంకోటి ఇంకోటో వేసేస్తాం. అవునరా, వాడు రాజకీయ విమర్శ చేసినా మనం ఇలా ఇలా తిప్పేస్తాం మనం దాన్ని. వాడు ఏం చేస్తున్నాడు? మోడీని విమర్శిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నాడు కదా, ఏమంటున్నాడు? బ్లాక్ మనీయా? అది మన తేలేదు కదా మోదీ, మరి ఏ డిఫెండ్ చేస్తావండి? అన్నీ చేస్తా కూర్చుంటావా? అట్లా అన్నీ కుదరదు. మన యూనివర్సిటీ నుంచి వచ్చిన ఆర్డర్ ఒకటే, ఆ రూల్ ఒకటే మనకి. వాడు ఏదైనా మాట్లాడిని అర్జెంటుగా ఆడి మతం ఎతకాల. ఒకవేళ ఆడు ముస్లిమో క్రిస్టియన్ అయితే గొర్రెనో మరకనో రైస్ బ్యాగ్ వేసేద్దాం. ఒకవేళ హిందూ అయితేనా? హిందూ అయితే ఏముందిరా, మన టనాటన ధర్మంలో ఉన్న ఆ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఉంది కదా, మనం ఏం కులం ఎత్తుకు అర్జెంటుగా ఆడిది. ఆడు ఎస్సీ ఎస్టీ అనుకో, ఆడు కూడా కన్వర్టెడో ఇన్వర్టెడో అని మా పులిమేద్దాం, అర్థమైందా? వీళ్ళు మన వ్యతిరేకులు అని చెప్దాం. ఆ తర్వాత ఒక ఓసీ అప్పర్ కాస్ట్ అయితేనా అప్పుడు ఏం చేద్దాం? దేశద్రోహాన్ని ముద్రేసేయటమే. వాడు మాట్లాడుతున్న పాయింట్ గురించి ఎవడు అడిగాడురా నిన్ను? వాడు ఆ పాయింటే మాట్లాడొచ్చు. వాడు అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుతున్నాడా, లేకపోతే నిరుద్యోగం గురించా, నల్లధనం గురించా, లేకపోతే తిరుపతి లడ్డు గురించా, అవన్నీ మనకెందుకురా? వాడిని అర్జెంటుగా దేశద్రోహాన్ని ముద్రేయాలా. ఒకవేళ అది కాదనుకో ఏ కులం ఆపాదించేయాలా, అది కాదనుకో మతం ఆపాదించేయాలా. లాజికల్ క్వశ్చన్ల ఆన్సర్లు ఎవడు చూస్తాడు రా మన బత్తాయిల్లో? నువ్వు భలే వాళ్ళు ఉన్నావు, నువ్వు కొత్తగా పిల్ల బత్తాయి కదా, నువ్వు నీకు తెలియదులే. ఈ ట్రెండ్ అంతా మనం ఎన్నాళ్ళ నుంచో మనం నార్త్లో ఇంప్లిమెంట్ చేసాం, ఇప్పుడు వచ్చేస్తుంది సౌత్ ఇండియాకి. మొన్న వాడు దొరికాడుగా మనకి, పిచ్చోడు, ఆ పిచ్చోడి మీద పులి మీద ఉద్దేద్దాం అంతే. ఏ పిచ్చోడా చెప్పకరు, అవన్నీ చెప్పకూడదు బయటికి. నువ్వు పర్సనల్గా కలిసినప్పుడు చెప్తా అలా పిచ్చోడు ఎవరు.